WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఎలా ఉన్నారు?
ఈశ్వర అనుగ్రహం.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
ప్రశాంతంగా
గురుగారు, తెల్లవారు లేస్తే ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం. సో మనశ్శాంతి లేకపోవడము, హెల్త్ ఇష్యూస్, ముఖ్యంగా డబ్బులు. ఏ అవసరానికి డబ్బులు అందుబాటులో ఉండవు. అది ఏ అవసరమైనా సరే డబ్బులతో బాగా ఇబ్బంది పడుతున్నారు. నరఘోష, శత్రువులు బాధ, ఏ పని చేద్దామన్నా అవకాశం ఎక్కడో దొరకదు. దొరికినా వచ్చిన డబ్బులు అవసరానికి ఉపయోగపడవు, అనవసరంగా ఖర్చులు అయిపోతూ ఉంటాయి.
అవును,
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని, ఇలాంటి దరిద్రాలన్నీ పోవాలంటే ఏం చేయమంటారు? స్ట్రాంగ్ గా ఒక మంత్రం కానీ రెమెడీ కానీ ఏదైనా చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. నష్టధన ప్రాప్తి అంటారు. మామూలుగా మీరు అన్న దాన్ని చూసుకుంటే రెండు రకాల మనుషులు ఉంటారు. ఎవరు వారు? ఒకళ్ళేమో అప్పు ఇచ్చేవారు, ఇంకొకరు అప్పు తీసుకునేవారు.
తీసుకునేవారు
అప్పు తీసుకునేవారు తిరిగి ఇవ్వడానికి ఇబ్బందులు పడతారు, అప్పు ఇచ్చిన వారు తిరిగి తీసుకోవడానికి నానా ఇబ్బందులు పెడుతూ ఉంటారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అడిగితే శత్రువులు అయిపోతుంటారు.
వారికి వీరికి ఇద్దరికీ కూడా ఇబ్బంది లేకుండా ఇద్దరు ఒకళ్ళకి ఒకళ్ళు మళ్ళీ మిత్రులే, అవసరానికి తగ్గట్టుగా తీసుకుంటారు. వీరి దగ్గర లేకపోవచ్చు, అవతల వ్యక్తికి అవసరం రావచ్చు. ఇద్దరికీ కష్టము నష్టము లేకుండా ఇద్దరు మనశ్శాంతి కోల్పోకుండా ఉండేటువంటి విధానం మనం అనుసరించాలి అని అంటే అది కార్తవీర్యార్జునుడికి చేసేటువంటి శాంతి ద్వారా మాత్రమే అవుతుందమ్మా. అందులోనూ ఒక మహాద్భుతం ఏమిటి అని అంటే ఈ 17వ తారీఖు మంగళవారం తెలుగు రాష్ట్రాలలో, అంటే తెలుగులో చెప్తున్నా కాబట్టి నేను తెలుగు రాష్ట్రాలు అంటున్నా, ఏ మూల ఉన్నవారైనా ఎవరింట్లో వారు ఆ ఒక్క 17వ తారీఖు మంగళవారం రోజునాడు కార్తవీర్యార్జున స్వామి వారికి చేసుకునేటువంటి శాంతి ఏదైతే ఉంటుందో అది కనుక చక్కగా కల్పసూత్ర విహితానుసారంగా వాళ్ళు కనుక పూర్తి చేసుకున్నారా నిజంగా వాళ్ళంత అదృష్టవంతులైతే ఉండరు. ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది అనుభవంలోకి వస్తే అనుభవించిన వాళ్ళు మాత్రమే నమ్మగలుగుతారు. విన్న వాళ్ళు ఆ ఏముందిలే అనుకుంటారు. మనం 100 చెప్పచ్చు, అది చేయండి చేయండి అని చెప్పి 100 కూడా ఉపసంహారం తాత్కాలికం, దీర్ఘకాలిక ప్రయోజనం అనేటువంటిది కార్తవీర్యార్జునుడు. ఆ కార్తవీర్యార్జున స్వామి వారికి మంగళవారం రోజునాడు మొదలు పెట్టుకొని పూర్తిగా పూర్తి చేసుకుని అదే విధానాన్ని 3 మంగళవారాలు చేసుకున్న తర్వాత ఆ చిన్న మంత్రం ఉంటుంది. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాను తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. ఇది ఇక మనం చెయ్యలేకపోయాము అనుకున్నట్లయితే రోజుకి 1600 సార్లు, ఇక ఇంతకుమించి మనం చేయలేము అనుకుంటే 1600 సార్లు 27 లేక 28 రోజులు చేస్తే వారు రూపాయి తీసుకున్నా కోటి రూపాయలు తీసుకున్నా, రూపాయి ఇచ్చినా కోటి రూపాయలు ఇచ్చినా, అప్పు తీసుకున్న అప్పు ఇచ్చినా ఆ ఇద్దరికీ కూడా ద్విగుణీకృతంగా, అంటే ఇద్దరికీ నష్టం ఉండదు, కష్టము లేకుండా వారి విధానాలు వాళ్ళు పూర్తిగా నిర్వీర్యం చేసుకునేటట్టుగా ఆయన ఒక దారి చూపిస్తారమ్మా. అంటే మనకేంటంటే మన బుద్ధి, మన ఆలోచన ఇప్పుడు పూజ చేస్తే పైనుంచి టప్పని డబ్బులు పడతాయి మూట అని మనం అనుకుంటాం. అది అబద్ధం. మనం వెళ్ళేటువంటి మార్గం, ఏ మార్గంలోంచి మనం వెళ్తే మనకు రూపాయి వస్తుంది, రూపాయి వచ్చిన రూపాయి నిలబడుతుంది, అది మనకి రుణం అనేటువంటిది లేకుండా చేస్తున్నటువంటి దారి ఆయన చూపిస్తాడు. దానికి మార్గశిర మాసం చాలా గొప్పది. మార్గశిరము అంటే ఏదైనప్పటికీ కూడా నువ్వు ఏ పనైతే చేద్దాం అనుకుంటున్నావో ఆ చేసేటువంటి దానికి చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి రీతిలో ఆ మార్గాన్ని చూపించగలుగుతుంది. అందులో విశేషమైనటువంటిది 17వ తారీఖు మంగళవారం. నేను గట్టిగా ఎందుకు చెబుతున్నాను అని అంటే గత 2-3 సంవత్సరాల క్రితంగా ప్రతి మార్గశిర మాసంలో అదే రోజు నాడు నేను నిర్వర్తిస్తున్నా. ఆ నిర్వర్తించిన వాళ్ళు ఎంత మానసిక ప్రశాంతతతో ఉన్నారనేటువంటి విషయం నా మనస్సాక్షిగా నాకు తెలుసు, చెప్పుకుంటుంటారు. కాబట్టి మనం నిర్వర్తించడం అనే విషయం పక్కన పెడితే, మనం నిర్వర్తిస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా కొంతమందికి చేయగలుగుతాం, కానీ ఎవరింట్లో వాళ్ళు చేసుకోగలుగుతారు. ప్రతి ఇంట్లోనూ కూడా ఏమి లేదు, ట్రయాంగిల్ మీకు నేను ఫోటో పంపిస్తా, ఖచ్చితంగా ఫోటో పక్కన పెడితే అర్థమైపోతుంది జనాలకి, అంటే ఎలా చేసుకోవచ్చు అనేటువంటిది. ట్రయాంగిల్ వేసి అందులో ఉప్పు వేసి ఓం శ్రీ కార్తవీర్యార్జున అది కూడా రాసిందే నేను మీకు పంపిస్తా, చూపించమన్నా చూపిస్తా ఒకసారి.
చూపించండి గురుగారు, చూపించండి. వీలైతే మనం పక్కన కూడా వీడియోలో వేద్దాము, అందరికీ అర్థమయ్యేటట్టు.
వీడియో వేస్తే జనాలకి అర్థమవుతుందమ్మా చక్కగా. ఇలా వస్తుందమ్మా.
ఓకే, ట్రయాంగిల్.
ట్రయాంగిల్గా వేసి దాని మీద కార్తవీర్యార్జున నమః అని చెప్పి రాసుకొని మధ్యలో ప్రోమ్ అని రాసి ఆ ప్రోమ్ మీద మనం 2 ప్రమిదలు, ప్రమిద మీద ప్రమిద పెట్టి అందులో ఆవ నూనె, ఆవు నెయ్యి కాదు నువ్వుల నూనె కాదు, ఆవ నూనె పోసి దీపారాధన చేసుకోవాలి. దానికి చిన్న ఆరాధన ఉంటుంది. అది చేసేసుకొని కొబ్బరికాయ కొట్టి బెల్లం ముక్క పాలు నివేదన పెట్టుకుని అక్కడ కూర్చొని 1600 సార్లు కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. నేను ఇదే కార్తవీర్యార్జున మంత్రాన్ని 1600 సార్లు రికార్డు చేసిస్తా. ఒక చదవలేకపోతున్నారు, కష్టమవుతుంది. సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనుకుంటూ ఇది నేను 1600 సార్లు ఆ మంత్రాన్ని రికార్డు చేసిస్తా. అది వినమనండి కనీసం పక్కన పెట్టుకొని. అలా 27 లేక 28 రోజులు విన్నట్లయితే ఆశ్చర్యపోతారు. జీవితం అనేటువంటి అంతటి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్తుంది. దానికి ఖచ్చితంగా ఇలా వస్తుందమ్మా. అదే ఇది నేను మీకు పంపిస్తాను, అంటే మనం చెప్పేదానికన్నా దానికి ఒక రూపు ఇస్తే వాళ్ళకి క్లారిటీ వస్తుంది, ఎలా చేయాలి ఏంటి అనేటువంటిది.
పంపించండి. మనం అవును అర్థమవుతుంది,
అది అర్థం కావాలన్న ఉద్దేశంతో నిన్నటి సోమవారం, కిందటి సోమవారం నేను ఒక లైవ్ కూడా చేశానమ్మా. అది ఎలా దీపం ఎలా చేసుకోవాలి, దీపం ఎలా పెట్టాలి అని చేసుకుంటూ ఆ రోజు నాడు ఈశ్వరుడు కూడా అభిషేకం చేయాలి కొన్ని పాశుపత మంత్రాలతో. అది ఎలా చేయాలి ఉప్పుతో అనేది మొత్తం కూడా నేను ఒక వీడియో కూడా చేసి ఉన్నాను ఆల్రెడీ.
ప్రతి ఒక్కరూ వారి వారి స్వగృహం నందు కదల్చకుండా, మన కాళ్ళకి వేళకి తగలకుండా ఒక పక్కకి ఎక్కడైనా పెట్టుకొని చక్కగా ముగ్గు వేసుకొని ఆ రకంగా రాసుకొని మధ్యలో పూర్ణం రాసి ఆ దీపారాధన వెలిగించుకొని అది పూర్తయిన తర్వాత అలా వదిలేసేసి వీళ్ళు ఆ కనీసం తక్కువలో తక్కువ అంటే 1600 సార్లు ఆ మంత్రం వింటూ అయిన తర్వాత నమస్కారం చేసుకుని పక్కకు వచ్చేసేయచ్చు. ఆ దీపారాధన కొండ మళ్ళీ నూనె పోయింది అందులో. దీపారాధన కొండెక్కే వరకు అలా అట్టు పెట్టేసేసి కొండెక్కేసిన తర్వాత మొత్తం అంతా దగ్గరకు తీసుకొని మూటగట్టి నీళ్ళల్లో దాన్ని వదిలేసేయడం. అలా 3 మంగళవారాలమ్మ, 3 మంగళవారాలు పూర్తి చేసుకొని 27 రోజుల పాటు ఆ మంత్రాన్ని కనుక రోజు విన్నట్లయితే వాళ్ళకు వచ్చేటువంటి ఒక వైబ్రేషన్ అంతా ఇంత కాదు. ఈ పని ఏనాడో చేసినట్లయితే ఈ పాటికి మన కష్టాలు తీరేవి కదా, ఈ ఈఎంఐలు అని చెప్పి ఇన్ని లక్షల వడ్డీలు మనం కట్టేవాళ్ళం కాదు కదా అని చెప్పి అర్థమవుతుంది. ఇందులో ఎలాంటి సందేహము లేదు. అంత గొప్పది, అనితర సాధ్యమైనటువంటిది. ఎప్పుడు పడితే అప్పుడు మనం చేయడానికి కూడా అది వీలు కాదు. ఎప్పుడైనా ఒక ఆదివారం మంగళవారం శ్రేయోదాయకం. మార్గశిరమాసం విశేషం, అందులోనూ 17వ తారీఖు మంగళవారం అత్యంత ప్రమాణమైనటువంటి రోజు. ఆ రోజు నాడు మనం మన పీఠంలో దానికి సంబంధించిన ప్రతి ఒక్క విధానాన్ని కూడా పూర్తి చేస్తున్నాము. అలాగే ఈ యొక్క కార్తవీర్యార్జున స్వామి వారికి నేను మీకు ఒక మంత్రం చెప్పా. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాను తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. ఈ మంత్రంతో రుద్ర సంపుటిత పాశుపతాభిషేకం చేస్తున్నానమ్మా. ఈ మంత్రంతో రుద్ర సంపుటిత పాశుపతాభిషేకం అనేటువంటిది సుమారుగా ఒక్క రుద్రం చెప్పడానికి మనకు 2.5 గంటల సమయం పడుతుంది, 3 గంటల వరకు ఇంచుమించుగా. అంటే ప్రాతః సమయంలో ఎంతమంది అయితే వస్తారో అంతమంది చేత కూర్చోబెట్టి కార్తవీర్యార్జున స్వామి వారికి ఆరాధన చేయించి వారి చేతుల మీదుగా మళ్ళీ రజత శివలింగానికి అభిషేకం. అది నేను 9:30 ప్రాంతాల్లో మొదలు పెడితే 10:30, 11:30, 12:30, 1 గంట అయినా ఆశ్చర్యపోకర్లా. ఆ విధానాన్ని నడిపించుకుంటూ వెళ్తే వారికి ఏమవుతుంది అంటే జన్మాభ్యాసాత్ జన్మకృతం వా, తెలుసో తెలియకో తప్పనిసరో అవసరమయ్యో పీకల మీదకొచ్చో ప్రాణం మీదకొచ్చో అప్పు చేయడం, లేదా మొహమాటం ఇవ్వకపోతే బాగోదు, మన బంధువులు మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో, ఇవ్వలేకపోతే ఇవ్వలేదు అనుకుంటారని చెప్పి అప్పు ఇవ్వటం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో దాని నుంచి పరిపూర్ణంగా బయటికి రావాలి అన్నట్లయితే 17వ తారీఖు కార్తవీర్యార్జున స్వామి వారికి చేసేటువంటి శాంతి ద్వారా 27 రోజుల్లో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా బయటపడటానికి చక్కటి మార్గం అనేటువంటిది స్వామివారు ఇస్తారమ్మా. అది
అద్భుతమైన అవకాశం కదా. మీరు అన్నట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవడానికి అవకాశం ఉండదు, ఉన్న రోజును వినియోగించుకోవాలి.
వినియోగించుకోవాలి.
అది పైగా మీ ద్వారా మీరు చేస్తున్నారంటే
ఇప్పుడు నేను చేయటం వేరమ్మా, ఎవరైనా వారిలో చేసుకోవచ్చు, ఎవరైనా వారిలో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అవకాశం లేని వారు అది ప్రత్యక్షంగా వచ్చి కూర్చున్నా పరోక్షంగా రాలేక వాళ్ళ పేరు మీద చేయించుకున్నా ఫలితం మాత్రం తేడా రాదు. ఎందుకంటే అక్కడ జరిగే మంత్రం ఒకటే ఉంటుంది.
ఆప్షన్ అంటే మీ చేతులతో మీరు చేసుకోవడం ఒక్కటే మార్పు అక్కడ.
మార్పు
మీ బదులు నేను చేయటం, మీ కృతంగా నేను చేశానంటే ఇంకా నా ఇంకొంచెం ఫలితం ఎక్కువ వచ్చినట్టే.
అంతే. అవును.
ఎందువలనంటే నేను మీ నమః అన్నప్పుడు మీరు చేయలేకపోవచ్చు, కానీ దాని విధానాన్ని అనుసరించి మేము చేస్తున్నాం కాబట్టి మీ కృతంగా నేను కూర్చొని చేయటం ఇంకో రూపాయి ఎక్కువనే ఫలితం వస్తుంది, అందులో ఎలాంటి సందేహము లేదు.
<laughs> అవును, శాస్త్రపరంగా చేస్తారు మీరు ఏం చేసినా ప్రతీతి కాబట్టి
అట్లా ఇంట్లో మీరు చేసుకోవచ్చు, లేదంటే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనైనా. కానీ ఎట్టి పరిస్థితులలో 17వ తారీఖు అనేటువంటిది మీరు సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకున్నారా అంతకు మించిన దురదృష్టం మనకి ఇంకొకటి లేదని మాత్రం నేను ఘంటాపథంగా చెప్పగలను. అవునా,
మార్గశిర మాసంలో చాలా అద్భుతమైన రోజు. ఎవరైనా పాల్గొనాలంటే గురుగారు
శుభ్రంగా పాల్గొనవచ్చు, ఇబ్బంది ఏం లేదు, అందులో సందేహం లేదు. ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు, పరోక్షంగా పాల్గొనవచ్చు, లేదు వాళ్ళ ఇళ్లల్లో కూడా వాళ్ళు శుభ్రంగా చేసుకుంటాను అన్నట్లయితే నేను ఏదైతే చేసినటువంటి వీడియోస్ ఉన్నాయో ఆ వీడియో లింక్ కూడా ఇస్తా, ఆ చూస్తూ చేసుకోవచ్చు కూడా, అది
అది ఇంకా సూపర్, వాళ్ళకి ఏ డౌట్ లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అట్లా.
సో గురుగారు కల్పిస్తున్న మంచి అవకాశం, ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనాలి అనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి, వివరాలన్నీ చెప్తారు. నమస్తే గురుగారు.
పరమేశ్వర.